అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ 48 గంటలు 12వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. రాజు లేచి నిలబడి ఆ గురుద్వార దగ్గరికి వెళుతున్నాను. యుగంధర్ గారు ఆ దుర్మార్గుల నుంచి తప్పించుకునేందుకు హోయ్ టాయ్ ఇంటి నుంచి అంత దూరం పరిగెత్తారు. నా కోసం ఎక్కడో ఏదో ఒక గుర్తు, తనను ఎవరు ఎక్కడికి తీసుకెళ్తుంది తెలిపే గుర్తు పెట్టి ఉండొచ్చు. ఆ హోయ్ టాయ్ ఎక్కడ దాక్కున్నా సరే వెతికి పట్టుకుని వాడి చేత యుగంధర్ గారిని ఎక్కడ దాచింది, ఏం చేసింది చెప్పిస్తాను. నివేదిక అపహరించిన అతన్ని పట్టుకుని చంపేయమని మీరు కోరినప్పుడు యుగంధర్ గారు అటువంటి పని చేయనన్నారు. జ్ఞాపకం ఉందా? మరాషి నాతో మాలవ్య నగర్లో ఇంటికి యుగంధర్ గారు వెళ్ళినప్పుడు హాయ్ టాయ్ని సులభంగా కాల్చి చంపే అవకాశం ఆయనకు కలిగిందని ఆమె చెప్పింది. కానీ హాయ్ టాయ్ని చంపలేదు. కనికరం చూపినందుకు బలయ్యారు. భండార్కర్, నేను వెళ్తున్నాను. నేను ఎంత మాత్రం కనికరం చూపించను. హాయ్ టాయ్ శవం మీకు అప్పచెప్తాను అని రాజు చరచరా వెళ్ళిపోయాడు. భండార్కర్ రెండు చేతులు తల మీద పెట్టుకుని బల్ల మీద తలవాల్చాడు. యుగంధర్ని కేసులోకి రప్పించింది, మృత్యుదేవత దగ్గరికి పంపింది తనే. ఇప్పుడు రాజు వెళుతున్నాడు. ఏమవుతాడో? రాను రాను తను స్ట్రెయిన్ తట్టుకోలేకపోతున్నాడు. తనకి ఇంకా 2 ఏళ్ల సర్వీస్ ఉంది. తర్వాత రిటైర్ కావచ్చు. ఈ కేసు ఇప్పుడు తటస్థించి ఉండకపోతే, యుగంధర్ని తను పిలిపించి ఉండకపోతే, కనీసం ఒంటిగా వెళ్ళనిచ్చి ఉండకపోతే, అర్థం లేని ఆలోచనలు. ఇక యుగంధర్ కళ్ళు తెరిచాడు. తల బద్దలవుతోంది. చూపు మసక మసకగా ఉంది. వెంటనే కళ్ళు మూసుకుపోయాయి. తెరుద్దామంటే తెరుచుకోవటం లేదు. దాహంతో నోరు ఎండుకుపోతోంది. అతి కష్టం మీద కళ్ళు తెరిచాడు. ఎవరిదో తెల్లని మొహం తన మొహానికి దగ్గరగా ఉంది. దాహం అన్నాడు నీరసంగా. చెంచాతో నోట్లో పోసింది తీయని నీళ్లు. 5-6 చెంచాలు పోసి ఆపింది. ఇంకా అన్నాడు యుగంధర్. ఆమె ఇంకో 4 చెంచాలు నోట్లో పోసి ఎలా ఉంది అడిగింది. మీరెవరు అడిగాడు యుగంధర్. సరిగా కనిపించటం లేదు. అవుట్ ఆఫ్ ఫోకస్లో ఉన్నట్టుంది ఆమె మొహం. నేను నర్సుని. కళ్ళు మూసుకుని పడుకోండి. యుగంధర్ కళ్ళు మూసుకున్నాడు. నిద్ర వచ్చినట్టయింది. మళ్ళీ కళ్ళు తెరిచేటప్పటికి కాస్త హార్లిక్స్ తాగండి, నీరసం తగ్గుతుంది అంది నర్సు. యుగంధర్ తల ఊపాడు. తలుపు తెరుచుకుని వెళ్ళిపోయి 5 నిమిషాల్లో ఇంకో గ్లాస్తో వచ్చింది. యుగంధర్ ఆ గ్లాసుడు హార్లిక్స్ కూడా తాగేశాడు. కళ్ళ చీకట్లు తగ్గాయి. లేచి కూర్చుందామని కదిలాడు. నో నో, మీరు ఇంకా చాలా నీరసంగా ఉన్నారు. ఇప్పుడు అప్పుడే లేచి కూర్చోకూడదు డాక్టర్ని అడిగితే. కానీ ఇలా వెల్లికిలా పడుకోవడం కష్టంగా ఉంది అన్నాడు యుగంధర్. పోనీ పక్కకు తిరిగి పడుకోండి అని యుగంధర్ భుజం పట్టుకుని తిప్పబోయి నవ్వి, మిమ్మల్ని నేనెక్కడ తిప్పగలను అంది. నేనే తిరగలను అని యుగంధర్ పక్కకు తిరిగారు. నిద్రొస్తోందా? లేదు. తలనొప్పి, తల తిరగటం, కళ్ళు చీకట్లవ్వటం? లేదు. డాక్టర్కి కబురు పంపిస్తాను అని ఆమె వెళ్ళిపోయింది. 2 కుర్చీలు, ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్, ఒక చిన్న బల్ల మీద రేడియో ఉన్నాయి గదిలో. అవి చూసి గవర్నమెంట్ హాస్పిటల్ అయి ఉండదు, ఏదో ప్రైవేట్ నర్సింగ్ హోమ్ అయి ఉండాలి. ఆ నర్సు కూడా చాలా మంచిది, విసుగు లేదు అనుకున్నాడు యుగంధర్. మీకు చివరికి స్పృహ వచ్చిందన్నమాట. Very good. How do you do feel అడిగాడు డాక్టర్. నీరసంగా ఉంది అంతే అన్నాడు యుగంధర్. వెరీ వెరీ గుడ్ అని స్టెథోస్కోప్తో యుగంధర్ని పరీక్ష చేసి తర్వాత బ్లడ్ ప్రెషర్ చూశాడు. Normal, everything normal, good. విశ్రాంతి తీసుకోండి, రేపటికి ఈ నీరసం కూడా తగ్గుతుంది అన్నాడు. డాక్టర్, నేను ఎక్కడున్నాను? ఆసుపత్రిలో. ఆ విషయం తెలుసు. ఏ ఆసుపత్రి, ఏ ఊరు అడిగాడు యుగంధర్. ఢిల్లీలో Bhanu's nursing home and surgical క్లినిక్లో ఉన్నారు. నేనే doctor Bhanu. Glad to meet you doctor. నేను ఇక్కడికి ఎలా వచ్చాను? నాకు స్పృహ పోయి ఎన్ని రోజులైంది? My dear Yugandhar, please మీరు విశ్రాంతి తీసుకోండి. ఇప్పుడు ఆ విషయాలేమీ మీరు ఆలోచించకూడదు. పెద్ద గండం తప్పి బయటపడ్డారు. కళ్ళు మూసుకొని పడుకోండి. నో నో, నాకు నిద్ర రాదు. అయితే నిద్రకి ఇంజెక్షన్ ఇస్తాను. సిస్టర్. వద్దు. అయితే ఏమీ ఆలోచించకుండా పడుకోండి. ఏమైనా కావాలిస్తే అడగండి, నర్స్ ఇక్కడే ఉంటుంది, మళ్ళీ వస్తాను. సిస్టర్, నెంబర్ 8 రూమ్లో పేషెంట్కి సీరియస్గా ఉంది, నేను అక్కడ ఉంటాను, అవసరమైతే పిలువు అన్నట్టు బెనర్జీ గారికి ఫోన్ చేసి చెప్పు యుగంధర్ గారికి స్పృహ వచ్చిందని, గుర్తుపడుతున్నారని చెప్పాడు డాక్టర్. ఎస్ డాక్టర్ అన్నది నర్సు. డాక్టరు నర్సు ఇద్దరూ వెళ్ళిపోయారు. తనకింత జబ్బుగా ఉంటే రాజు, కాత్యా, భండార్కర్ మిగతా స్నేహితులు ఒక్కరూ లేరే దగ్గర. వాళ్ళంతా ఏమైపోయారు? ఆ నివేదిక మైక్రోఫిల్మ్ ఏమైంది? జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నించాడు యుగంధర్. తను పరిగెత్తుకుంటూ గురుద్వారలోకి వెళ్ళటం, దొంగ అనుకుని తనను పట్టుకోవటం, ఎవరో తన తల మీద కొట్టడం, అవన్నీ జ్ఞాపకం వచ్చాయి. తను పోస్టు బాక్స్లో పడేసిన డబ్బా అధికారులకు అందిందా? ఇలా ఆలోచిస్తూ ఉండగా నర్సు తిరిగి వచ్చింది. మీరు కళ్ళు మూసుకోలేదన్నమాట అని నవ్వి కుర్చీ మంచం దగ్గరికి లాక్కుని కూర్చుంది. సిస్టర్, ఎవరా బెనర్జీ? నాకు స్పృహ వచ్చిందని ఆయనకి ఎందుకు ఫోన్ చేయటం అడిగాడు యుగంధర్. శ్రీ ఎస్ బెనర్జీ మీకు తెలియదా? తెలియకపోవటం ఏమిటి? ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ చెప్పింది నర్సు. యుగంధర్ నవ్వి, ఆయన deputy director, intelligence department director పేరు భండార్కర్ అన్నాడు.
ఇప్పుడు భండార్కర్ డైరెక్టర్ కారు, ఆయన రిటైర్ అయిన తర్వాత బెనర్జీ డైరెక్టర్ అయ్యారు అన్నది నవ్వుతూ. What, Bhandarkar retire అయ్యారా? What non sense అన్నాడు యుగంధర్ లేచి కూర్చుంటూ. Oh, I'm sorry, very sorry, doctor నన్ను తిడతారు. మీకు ఈ విషయాలు ఏవి ఇప్పుడు చెప్పొద్దన్నారు, మీరు ఎక్సైట్ అయ్యారు. My God అంది నర్సు కంగారుగా. యుగంధర్ నెమ్మదిగా దిండుకు ఆనుకుని, నేనేమి ఎక్సైట్ అవ్వను, మీరు కూర్చోండి సిస్టర్ అన్నాడు. మీరు కళ్ళు మూసుకుని పడుకోవాలి అందామె. ఆ డ్రెస్సింగ్ టేబుల్ మీద వెండి ఫ్రేమ్లో ఫోటో ఉంది కదూ? అవును. ఎవరిది? నర్సు మాట్లాడలేదు. నా అసిస్టెంట్ రాజు ఫోటోలా ఉంది. ఆమె తల ఊపింది. ఆ ఫోటోకు పువ్వులు దండ వేసిందెందుకు? ఎవరు వేశారు? నేనే. నీకు రాజు అంటే ఇష్టమా? Are you in love with him? Oh God, ఏం ప్రశ్నలు ఇవి? అడిగితే చెప్పలేకుండా ఉండలేను. డాక్టర్ని పిలుస్తాను ఉండండి అంటూ ఆమె గదిలోంచి వెళ్ళిపోయింది. నర్సు ప్రవర్తన యుగంధర్కి అర్థం కాల. నెమ్మదిగా లేచి కూర్చుని గదంతా కలయి చూశాడు. తన పక్కనున్న బల్ల మీద గ్లాసులు, సీసాలు, థర్మామీటర్, ఒక చిన్న అద్దం ఉన్నాయి. ఇక్కడ ఈ అద్దం ఎందుకుంది? బహుశా నర్సుదై ఉంటుంది. 10 నిమిషాలకోసారి మొహానికి పౌడర్ వేసుకుంటుందేమో. యుగంధర్ చేయి జాపి అద్దం అందుకున్నాడు. మొహం చూసుకుని నిర్ఘాంతపోయాడు. జుట్టు బాగా పలచబడింది. కణతల దగ్గరే కాకుండా నుదుటిపై జుట్టు కూడా బాగా నెరిసిపోయింది. మొహం మీద కొద్దిగా ముడతలు, 5-6 ఏళ్లు వయసు పెరిగినట్టు కనిపిస్తున్నాడు. ఇంతలో బయట బూట్సుల చప్పుడు వినిపించింది. అద్దం బల్ల మీద పెట్టేశాడు. ముందు డాక్టర్, వెనక నర్సు హడావిడిగా వచ్చారు. What is this Yugandhar? మీరు కూడా క్వాలిఫైడ్ మెడికల్ మ్యాన్ కదా. నేనిచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఖాతరు చేయకపోవడం బాగాలేదు. మీరు ఇలా ప్రవర్తిస్తారని నేను అనుకోలేదు అంటూ యుగంధర్ గుండె పరీక్ష చేశాడు. Thank God you are normal అని కుర్చీ మంచం దగ్గరికి లాక్కుని కూర్చున్నాడు. మీకు మళ్ళీ స్పృహ పోయిందంటే అందరూ నన్ను పట్టుకుని వేధిస్తారు అన్నాడు డాక్టర్ భాను. ఎవరా వేధించేది? మిగతా సర్జన్స్ మద్రాసు, బొంబాయి, వేలూరు, హైదరాబాదుల నుంచి న్యూరో సర్జన్ని పిలిపించింది ప్రభుత్వం. నేను ఒక్కడిని ట్రీట్ చేయలేదు మిమ్మల్ని, అందరం కలిసి ఆలోచించుకుని ట్రీట్ చేశాం. లండన్లో ఉన్న న్యూరో సర్జన్ని కూడా కన్సల్ట్ చేశాం. అలాగా, ఏమిటి నా కంప్లైంట్ అడిగాడు యుగంధర్. కంకషన్ నిజానికి చాలా సింపుల్, కానీ అర్థం కాని కాంప్లికేషన్స్ వచ్చాయి. ఎన్ని రోజులైంది నేను ఈ ఆసుపత్రిలోకి వచ్చి? డాక్టర్ భాను నవ్వి, oh, you are trying to pump me for information. ఇంత పెద్ద జబ్బు చేశాక కూడా మీ మెదడు ఇంత చురుగ్గా ఉందంటే మీరు ప్రపంచ ఖ్యాతి ఎలా సంపాదించారో తెలుస్తోంది. శ్రీ బెనర్జీ నిన్ననే బొంబాయి వెళ్ళారు, రేపు సాయంకాలం వస్తారు. నేను మీకేమీ చెప్పకపోతే మీరు ఆలోచిస్తూ కూర్చుంటారు. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది కనుక మీ ప్రశ్నలకు జవాబు చెప్పటమే మంచిది. ముందు మీ బ్లడ్ ప్రెషర్ చూడనివ్వండి అంటూ బ్లడ్ ప్రెషర్ చూసి నార్మల్ అని కూర్చుని, ఈ ఆసుపత్రికి వచ్చి ఎన్ని రోజులైందని అడిగారు కదూ, షాక్ అవ్వకండి, చాలా రోజులైంది, 4 ఏళ్ళు అయింది అన్నాడు. 4 ఏళ్ళ అన్నాడు యుగంధర్ తన చెవుల్ని తానే నమ్మలేక. అవును, మీ తల ఎముకకు దెబ్బ తగిలి చిట్లిపోయింది. చిన్న స్ప్లింటర్ బ్రెయిన్లో గుచ్చుకుంది. మిమ్మల్ని ఇక్కడికి తీసుకురాగానే నేను ఎమర్జెన్సీ ఆపరేషన్ చేశాను. మీ ప్రాణం కాపాడగలిగాను. కానీ మీకు స్పృహ రాలేదు. చాలా ప్రమాద స్థితిలో ఉన్నారు. మద్రాసు నుంచి న్యూరో సర్జన్ శంకర్ నాయర్, బొంబాయి నుంచి డాక్టర్ కడేకార్, వేలూరు నుంచి డాక్టర్ మాథ్యూస్ వచ్చారు. ఇక వాళ్ళని ప్రభుత్వం పిలిపించింది. అందరం ఆలోచించి లండన్లో న్యూరో సర్జన్ జేమ్స్ బ్రాడ్లీ ఆర్నాల్డ్ను కన్సల్ట్ చేసి ఇంకో 2 సార్లు ఆపరేషన్ చేశాం. మొదటి 3 నెలల్లో మీ స్థితి క్షణక్షణ గండంగా ఉంది. అఫ్కోర్స్ మీరు బతుకుతారని మేమెవరూ అనుకోలేదు చెప్పాడు డాక్టర్ భాను. ఈ 4 ఏళ్లు నాకు స్పృహ రానే లేదా అడిగాడు యుగంధర్. స్పృహ రాలేదని అనలేను. అప్పుడప్పుడు కళ్ళు తెరిచేవారు. రాజును ఉద్దేశించి, కాత్యాను ఉద్దేశించి, భండార్కర్ను ఉద్దేశించి ఏమేమో మాట్లాడేవారు. మళ్ళీ కళ్ళు మూసుకునేవారు. ట్యూబ్తో ముక్కు ద్వారా ఆహారం పంపేవాళ్ళం. స్పృహ లేనప్పుడు కళ్ళు తెరిచినప్పుడు తాగిస్తే తాగేవారు. యుగంధర్ మౌనంగా ఉండిపోయాడు. బ్రెయిన్ కంకషన్ కేసులో ఒక్కొక్కప్పుడు ఏళ్ల తరబడి స్పృహ లేకుండా ఉండటం జరుగుతుందని మీకు తెలుసు కదా, ఎందుకంత షాక్ అవుతారు అడిగాడు డాక్టర్. యుగంధర్ చిన్నగా నవ్వి, పుస్తకాల్లో పత్రికల్లో చదివినప్పుడు మెడికల్ ప్రాబబిలిటీగా అనుకున్నాను కానీ ఇలా నాకు జరుగుతుందని అనుకోలేదు. 4 ఏళ్లు స్పృహ లేకుండా ఉండటం విచిత్రమైన అనుభవం అన్నాడు. ఎస్, ఆ దృష్టితో చూస్తే విచిత్రంగానే ఉంటుంది. ఇక మీరు విశ్రాంతి తీసుకోండి, నేను వెళతాను అని లేచాడు డాక్టర్ భాను. ఇంకో విషయం, నేను ఇంత జబ్బుగా ఉంటే నా అసిస్టెంట్ రాజు ఏమయ్యాడు? మద్రాసులోనే ఉండి పని చూసుకుంటున్నాడా? I'm very sorry Yugandhar, మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది మీ అసిస్టెంట్ రాజే. మీరెవరో చైనీస్ గూఢచారుల చేతుల్లో చిక్కిపోయారట. వాళ్ళు మిమ్మల్ని చంపుంటారని అందరూ అనుకున్నారు. ఆ చైనీస్ గూఢచారులు పట్టుకుని చంపుతానని మీ అసిస్టెంట్ రాజు ఒంటిగా బయలుదేరాడట. ఎలా కనుక్కున్నాడో ఆ వివరాలు నాకు తెలియదు. ఆ దుర్మార్గులు మిమ్మల్ని కారులో వేసుకుని చండీగఢ్ వైపు వెళ్తుంటే రాజు ఇంకో కారులో వాళ్ళని వెంబడించారట. ఎక్కడో రోడ్డు మీద వాళ్ళని అటకాయించి వాళ్లతో పోట్లాడాడంట. పిస్తోళ్లు పేల్చుకున్నారట. వాళ్లలో ముగ్గురిని రాజు చంపేశాడు. తను తీవ్రంగా గాయపడ్డాడు. మిమ్మల్ని కారులో వేసుకుని తిన్నగా ఢిల్లీ వచ్చాడు. అతను వస్తున్న రోడ్లో ఈ నర్సింగ్ హోమ్ మొదట ఉండటం వల్ల ఇక్కడికి వచ్చాడు. అప్పుడు నేను ఇక్కడే ఉన్నాను. రాజు ఒళ్ళంతా పిస్తోలు, గుళ్ళ తూట్లు, అంత రక్తం కారుతుండగా అంత దూరం ఎలా కారు డ్రైవ్ చేసుకొచ్చాడో ఆలోచిస్తే ఇంకా నాకు ఆశ్చర్యం వేస్తోంది. మనోబలం అంతా దేహబలం ఇచ్చి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన అరగంటకు రాజు మరణించాడు. యుగంధర్ గుండె దిగజారిపోయింది. తనను రక్షించడానికి వచ్చి రాజు మరణించాడు.
మీ అసిస్టెంట్ కాత్య మర్నాడు మద్రాసు నుంచి వచ్చింది. రాజు ఫోటో ఆమె ఇక్కడ పెట్టింది. ఆ ఫోటోకు రోజు పూలదండ వేయమని నర్సుకు చెప్పింది. రాజుకు ప్రెసిడెంట్ అవార్డు ఇచ్చారు. పత్రికలో వేసిన ఆ వార్త కత్తిరించి ఉంచాను, చూస్తారా అని నర్సుకి చెప్పాడు. తన గదిలో ఉన్న ఒక ఫైల్ తీసుకురమ్మని. నర్సు నిమిషంలో ఫైల్ తెచ్చిచ్చింది. ఫైల్లోంచి ఒక కాగితం తీసి యుగంధర్కి ఇచ్చాడు డాక్టర్ భాను. మరి ఆ ఫైల్లో ఏముందో మనం తరువాయి భాగంలో విందాం. Thank you.